రాజధాని అమరావతి నిర్మాణంలో ప్రజలను భాగస్వాములను చేసేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగా ఆన్లైన్ ద్వారా విరాళాలు స్వీకరించేందుకు గాను ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేసింది. గత టీడీపీ ప్రభుత్వ హయాంలోనూ CM Chandrababu my brick my Amaravati అనే వినూత్న కార్యక్రమాన్ని చేపట్టారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తాజాగా ఆర్థికంగా వెన్నుదన్నుగా నిలవాలన్న ఆకాంక్ష ఉన్న వారి కోసం కొత్త కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. CRDA వెబ్సైట్లో దీనికోసం ప్రత్యేకంగా డొనేట్ ఫర్ అమరావతి అన్న ఆప్షన్ ఇచ్చారు. దీనిపై క్లిక్ చేస్తే QR code వస్తుంది. ఈ కోడ్ను స్కాన్ చేస్తే పేమెంట్ గేట్వే వస్తుంది. అందులో విరాళం అందజేయాల్సిన మొత్తాన్ని నమోదు చేసి UPI password enter చేయాలి. ఆ మొత్తం CRDA ఖాతాకు జమవుతుంది. 2015 అక్టోబర్లో కొత్త రాజధాని నిర్మాణం కోసం ప్రారంభించిన my brick my అమరావతిలో భాగంగా ఈ ఇటుకను 10 రూపాయలు వెచ్చించి వివిధ వర్గాల ప్రజలు కొనుగోలు చేశారు. పలువురు ఎన్ఆర్ఐలు ఒక్కొక్కరు 10,000 ఇటుకలు సైతం విరాళంగా ఇచ్చారు. చెల్లింపు చేసిన వెంటనే దాతకు సీఎం సంతకంతో కూడిన సర్టిఫికేట్ రూపంలో రసీదు వెళ్లింది. అప్పట్లో CRDA ఉద్యోగులు కూడా ఇటుకలకు విరాళం అందజేశారు.